భూమి ఉదయ్ల బ్యాచిలర్స్ పార్టీకి గగన్ కూడా అటెండ్ అయి ఉంటాడు. ఉదయ్ భూమి మాట్లాడుకుంటూ ఉంటే గగన్ చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. దానికి తోడు ఉదయ్ భూమి దగ్గరికి వచ్చి భూమి డ్యాన్స్ చేద్దామా అని అడగటంతో ఇప్పుడా వద్దు అని భూమి అంటుంది. అలాంటిదేం లేదు భూమి, ఇప్పుడే కదా మనం చేయాల్సింది, రా భూమి అంటూ ఉదయ్ ప్రెజర్ చేస్తాడు. దాంతో గగన్ చూస్తుండగానే భూమి ఉదయ్తో డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఉదయ్ గగన్ చూసే విధంగా ఇంకా ఇంకా రెచ్చిపోతూ భూమి నడుంపై చెయ్యి వేసి తనని వెనుక వైపు నుంచి హగ్ చేసుకుని తెగ డ్యాన్స్ ఇరగతీస్తూ ఉంటాడు. భూమి గగన్ వైపు చూస్తూ బాధపడుతూ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అయితే ఇదంతా చూస్తున్న గగన్ బాధతో చాలా మందు తాగేస్తూ ఉంటాడు. అయితే భూమి కాసేపు ఆగిన తర్వాత గగన్ దగ్గరికి వచ్చి నీకు మందు అలవాటు లేదు కదా బావా అని అడుగుతూ ఉంటుంది. నాకు ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు అని గగన్ బాగా తాగేసిన మత్తులో చెప్తూ ఉంటాడు. నా ప్లేస్లో నువ్వు ఉంటే తెలుస్తుంది అని భూమి ఏడుస్తూ ఉంటుంది. అయితే నేను భూమి, నువ్వు గగన్, క్యారెక్టర్స్ చేంజ్, మాట్లాడు అని గగన్ అరుస్తూ ఉంటాడు. మాట్లాడతాను. ప్రేమగా ఒకరిని ఒకరు అర్థం చేసుకున్న ఆ క్షణాన ఆ క్షణాలు అని భూమి అంటుంటే అవే మాట్లాడుకుందాం అని గగన్ అంటాడు. నిన్ను మొదటిసారి చూసినప్పుడు నా మనసుని నీకు ఇచ్చేశాను బావా అని భూమి అంటుంది. నా సోల్మేట్ నువ్వేనని ఫిక్స్ అయిపోయాను అని గగన్ అంటాడు. భూమి గగన్ భార్య అంటూ భూమి గగన్ గుండెలపై వేలు పెట్టి చూపిస్తూ చెప్తూ ఉంటుంది. దాంతో గగన్ చాలా ప్రేమగా భూమి వైపు చూస్తూ ఉంటే దూరం నుంచి చూస్తున్న ఉదయ్ మండిపడుతూ ఉంటాడు. ఒక్కసారిగా భూమి గగన్ని హగ్ చేసుకోవటంతో ఇక గగన్ కూడా భూమిని హగ్ చేసుకొని ఇంకోవైపు బాధ ఇంకోవైపు సంతోషంతో ఇద్దరు ఒకరిని ఒకరు హగ్ చేసుకొని ఉంటారు. అయితే ఇదే డ్రెస్సెస్తోనే వెళ్ళి ఇద్దరు పెళ్లి చేసుకుంటారు. మరి ఏం మాట్లాడుకొని గగన్ భూమి మెల్లో తాళి కట్టాడు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.